నమస్తే ప్రజలారా, క్రైస్తవ సోదర సోదరులకందరికీ దేవుని పేరిట ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు తెలియజేసుకొంచున్నాము. ఏదైతే రెండు రోజుల నుంచి మనం చూస్తున్నామో Pastor Praveen Pagadala హత్య వెనకాల ఏదైతే కుట్ర కుంభమే కోణముందో దాన్నంతటినీ గవర్నమెంట్ సమయస్ఫూర్తితో ట్రాన్స్పరెంట్గా విచారణ జరిపి క్రైస్తవులకు ఆ కుటుంబానికి న్యాయం జరగాలని ఆశిస్తున్నాను. అంతేకాదు, ఈ ప్రభుత్వాలు క్రైస్తవులను హింసించడంలో వారు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో ప్రభుత్వం వైఫల్యం చెందిందని నేను అంటున్నాను. ఎప్పటి నుంచో క్రైస్తవులపై అనేక మంది విరుచుకుపడుతున్నారు, వాళ్ళని కొడుతున్నారు, వాళ్ళని చంపుతున్నారు, వాళ్ళ చర్చిలను కాల్చేస్తున్నారు. అవన్నీ చూస్తూ కూడా ప్రభుత్వం కానీ పోలీస్ శాఖలు కానీ అధికారులు కానీ ఒక్కరు కూడా పట్టించుకోకుండా వాటిని చాలా నార్మల్గా క్యాజువల్గా తీసేసుకుంటున్నారు. కాబట్టే ఈరోజు ఈ Praveen Pagadala పాస్టర్ వరకు వచ్చింది. రేపు ఇంకా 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 ఎంతమంది ఉన్నారు క్రిస్టియన్లో, వాళ్ళ వేట ఎన్ వేటలో వాళ్ళ లిస్టులో ఎంతమంది ఉన్నారు, పెద్ద కుంభకోణమే ఉంది దీని వెనకాల, చాలా భారీ కుట్ర క్రైస్తవుల మీద జరుగుతుందని నాకు అనిపిస్తుంది. క్రైస్తవులారా, మీరు జాగ్రత్తగా ఉండండి, మెలకువగా ఉండండి, ఎవ్వరు కూడా ఒంటరిగా ఎటు వెళ్ళకండి. మీ యొక్క సహోదరులను కానీ, మీ యొక్క సంఘ సభ్యులను కానీ, మీ యొక్క శిష్యులను కానీ మీరు వెంట పెట్టుకోండి అని మీకు హృదయపూర్వకంగా ఒక తల్లిగా, ఒక సోదరిగా మీకు అందరికీ నేను విజ్ఞ విన్నవించుకుంటున్నాను, విజ్ఞాపన చేస్తున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని క్రైస్తవ సోదరులు కానీ, క్రైస్తవ కుటుంబాలు కానీ, విశ్వాసులు కానీ, దేవుని సేవకులు కానీ మీరందరూ క్షేమంగా ఉండాలని మా ప్రతి దిన ప్రార్థనలో మేము కోరుకుంటున్నాం. గవర్నమెంట్ ప్రజలారా, గవర్నమెంట్ గవర్నమెంట్కే నా సూటి ప్రశ్న. గవర్నమెంట్ అన్నప్పుడు ప్రజలు ఎన్నుకున్నప్పుడు ఒక హిందువులే మీకు ఓట్లేశారా, ఒక ముస్లిమ్సే మీకు ఓట్లేశారా? క్రైస్తవ సమాజం ఓట్లు వేయందే మీరు గెలిచారా? క్రైస్తవులు మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు? ఇదెందుకు నానా చాలా వే ఈజీగానే మీరు చులకనగా చేసి చూస్తున్నారు? క్రైస్తవులను మీరు పట్టించుకోవాలి కదా. క్రైస్తవులు లేకపోతే మీకు ఎన్ని ఓట్లు తగ్గేటియో మీరు ఆలోచించుకోవాలి కదా. క్రైస్తవ సభల్లోకి వెళ్తారు, క్రైస్తవ చర్చిలకు వెళ్తారు, ప్రార్థనలు చేయించుకుంటారు, క్రైస్తవులను చిన్న చూపు ఎందుకు? హిందూ సమాజంలో ఇది ఒక హిందూ దేశమే కాదు, మన India not only for Indians, Hindu ధర్మానికి కాదు, సనాతన ధర్మానికి కాదు, ఇది మన ఇండియా, మన భారతదేశము సెక్యులర్ పార్టీ. ఇందులో ప్రతి ఒక్క మత వాళ్ళు, ప్రతి ఒక్క కులం వాళ్ళు స్వేచ్ఛగా జీవించుకునే హక్కు ప్రతి భారతదేశ పౌరుడికి ఉంది. ఏ ప్రపంచంలో ఏ దేశానికి లేనటువంటి హక్కు మన భారతదేశంలో ప్రతి ఒక్కరికి ఉంది. ఇది నా దేశము, గర్వించదగిన దేశము అని గట్టిగా హక్కుదారుడిగా చెప్పుకునే, బల్లగుద్ది చెప్పుకునేటువంటి స్వతంత్ర భారతీయ పౌరుడిగా, పౌరురాలిగా ప్రతి ఒక్కరికి ఉంది. ఎందుకంటే మనది సెక్యులర్ పార్టీ.
ఎవరి దేవుళ్ళను వాళ్ళు పూజించుకోవచ్చు, ఎవరి మతాలను వాళ్ళు స్వీకరించుకోవచ్చు. ఇన్ని రోజులు లేని, ఇన్ని సంవత్సరాలు లేని మత విద్వేషాలు ఈ పది సంవత్సరాల్లో వచ్చినాయి. ఇప్పటి వరకు నార్త్లో జరిగినాయి, ఇప్పుడు సౌత్ వరకు వచ్చినది. ఈ Pastor Praveen Pagadala గారి మరణం మనం చూసుకున్నట్లయితే ఆయన విశా రాజమండ్రికి వెళ్ళి ప్రా దేవుని పరిచర్య కోసము విజయవాడ నుంచి ఈ నా రాజానగరం వస్తున్న సమయంలో అక్కడ మధ్యరాత్రిలో అక్కడ మొత్తం రోడ్లన్నీ ఘాట్ రోడ్లే. ఏ ప్రభుత్వం వచ్చినా అక్కడ ఏమీ డెవలప్మెంట్ చేయలేదు రోడ్లన్నీ. అది ఒకటి. అది పక్కన పెడితే ఈయన వస్తున్నట్టు సమయంలో ఈయన టోల్ ప్లాజా వరకు మనకి టోల్ గేట్ దగ్గర మనకి చూపించినారు. ఏదైతే సీసీ ఫుటేజ్ ఉందో అక్కడ వరకు, అక్కడ ఏదైతే నడుచుకుంటూ వచ్చినాడో చూపించినాడు. దాని వెనకాల అసలు ఇన్సిడెంట్ దాని వెనకాల జరిగి ఉంటుంది. ఎందుకంటే ఒక మనిషి బైక్ మీద వస్తున్నప్పుడు ఆయన మెల్లగా నడిపించలేని స్థితిలో, పాదంలో కింద పెట్టలేని స్థితిలో అయినా ఇట్లా పాదములతో నడిపించుకుంటూ వస్తున్నాడు. అక్కడే మనకు అర్థమైపోతుంది దానికంటే ముందుగానే ఎక్కడో సంఘటన జరిగింది. ఆ సంఘటన జరిగిన తర్వాత ఆయనను ఫాలో అవుతున్నారు. ఆయన మళ్ళీ బెదిరించి ఉండొచ్చు, నువ్వు పోరా అనేసి ఆయనను బెదిరించి ఉండొచ్చు. ఆయన నడపలేక, నడవలేక, కూర్చోలేక ఆయన ఎంతో స్లోగా వస్తున్నాడు. మనకి క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఎందుకంటే టోల్ గేట్లో బైక్స్కి టోల్ కట్టే ఛాన్స్ లేదు. ఫోర్ ఫోర్ వీలర్స్ కాదు ఇది టోల్ కట్టడానికి, ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఆయన స్లోగా వస్తున్నాడు. వస్తూ వస్తూ అంతే ఇంకా ఆ టోల్ ప్లాజా దాటిన తర్వాత ఆ నెక్స్ట్ సంఘటన ఏమైందో మనకు తెలియదు. ఆ ఎక్కడైతే ఇన్సిడెంట్ ఎవరైతే చేశారో అక్కడ అప్పటికే ఆల్రెడీ కొట్టేసినారు. ఇది దాటిన తర్వాత ఇంకా అక్కడ కనబడడానికి సీసీ ఫుటేజ్లు ఏమి ఉండవు కాబట్టి ఆయనను అక్కడ ఆ లోయలో వేశారు. ఆ రోడ్డు పక్కన వేసి బాగా కర్రలతో కొట్టినారు, రాడ్లతోటి కొట్టినారు, మొత్తానికైతే కొట్టినారు. కొట్టిన తర్వాత మళ్ళీ హెల్మెట్ దా ఆయన మొహానికే పెట్టి మంచిగా పడుకోబెట్టి బైక్ పెట్టి పె వెళ్ళిపోయారు. ఎందుకంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ కక్షపూరితమైనటువంటి కుట్ర. ఆ మనిషిని గుర్తుపట్టకుండా ఉండొద్దు, అది మా మీదకి రావద్దు అని ప్రీ ప్లాన్డ్ మర్డర్ ప్లాన్ మంచి స్కెచ్ చేసి ఆయనని చంపేశారు. ఏదైతే వాళ్ళు చంపారో అదే రీతిగా వాళ్ళు చంపబడతారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఎందుకంటే కత్తి పట్టువాడు కత్తితోటే చంపబడతాడు. ఎలా చంపారో అలాగే వాళ్ళు చస్తారు. నెక్స్ట్ ఆయన మీద యాక్సిడెంట్ అయితే బండి ఆయన పైన ఉండదు, హెల్మెట్ ఎక్కడో విడిపోవాలా, బండి మొత్తం తుక్కు తుక్కు అవ్వాలా, చాలా జరుగుతాయి అసలు. ప్యాంట్స్ చిరగాల, షర్ట్స్ చిరగాల, అంతా రక్తం మరకలు ఉండాలా. అది ఏమీ లేదు. బండి క్వైట్ నార్మల్గా ఉంది బండి. ఒక హెడ్ లైట్ ఎప్పుడు పోయిందో ఆ హెడ్ లైట్ కూడా మరి వాళ్ళే పొడగొట్టినారు తెలియదు, హెడ్ లైట్ ఉండకూడదని.
సంథింగ్ హండ్రెడ్ పర్సెంట్ ఇది కక్షపూర్వకమైనటువంటి హత్య, హత్య, హత్య. ఆయనకి కూల్ డ్రింక్స్లోనా సమ్ ఇంకా ఏదన్నా చేయించి ఏం చేసి తాగిపిచ్చి ఏం అందులో కూల్ డ్రింక్స్లో ఏమేసి చ తాగిపిచ్చి ఆయనను చంపారో, కానీ ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ హత్య. ఇలాంటిది మన క్రైస్తవులో క్రైస్తవ బిడ్డలకు కానీ, క్రైస్తవ సోదరులకు కానీ, క్రైస్తవ సేవకులకు కానీ, మరి ఇంకెవరికో not only క్రైస్తవులు, హిందువులే కానీ ముస్లింలే కానీ ఇలాంటి హత్యలు ఇంకెవ్వరు మన దగ్గర ఇలాంటివి జరగకూడదు, ప్రేరేపితం కాకూడదు ఉండాలి అని అంటే మనమందరం ఏకం అవ్వాలి. ఈ పిలుపు మీ అందరికీ, ఆంధ్ర క్రైస్తవ తెలంగాణ క్రైస్తవ బిడ్డలందరికీ పిలుపునిస్తున్నాను. వేలాదిగా తరలిరండి, క్రైస్తవం ఒక్కటవ్వండి. మనం ఒక్కటవుతేనే ఈ మతోన్మాదుల మూకల అల్లరి మూకల నోర్లు మూతపడతాయి. కాబట్టి మనం మన దేవుని సేవలో ముందుకు నడుద్దాం, ముందుకు నడుద్దాం. మీరందరూ కూడా తరలి రమ్మని, ఆయన ఆత్మకి శాంతి కలగాల, ఆయన కుటుంబాన్ని దేవుడు ఓదార్చాలని మీరందరూ కూడా దేవుని పరిచర్యలో, దేవుని సేవలో మీరందరూ కూడా పాలిభాగస్తులను మీరు మర్చిపోవద్దు. మన భారతదేశం కోసం, నీ దేశ క్షేమం కోసం ప్రార్థించమన్నాడు దేవుడు. మర్చిపోయారా? ఆడు సేవ వాడు మూర్ఖుడే కానీ, దుష్టుడే కానీ, హంతకుడే కానీ, దొంగనే కానీ, నరహంతకుడే కానీ, వ్యభిచారే కానీ, లంగ కానీ, అబద్ధికుడు కానీ, ఎవరైనా సరే ఆయనలో మార్పు కొరకు మనం ప్రార్థిస్తాం. ఇలాంటి మళ్ళీ మాట్లాడకుండా చేయకుండా ఉండడానికి వాళ్ళ ఆలోచన, వాళ్ళ మనస్సు, మేధాశక్తిని మార్చడానికి మనం ప్రయత్నిద్దాం. అందరూ కూడా, మీరందరూ కూడా బయలుదేరి అక్కడికి రావాలని, ఆయన అంత్యక్రియలకు కూడా మీరు పాల్గొన్నారు.